హలో హాయ్ నమస్తే. ఈరోజు సున్నుండ చేస్తున్నాను. మా పాతకాల వంట సున్నుండ. ఏ ఫంక్షన్ వచ్చినా ఏ పండుగ వచ్చినా చేసేది మొదటి సున్నుండ కాబట్టి చూపిస్తాను. ఒక కప్పు మినపగుళ్ళు, ఒక స్పూన్ దీంట్లో రైస్ వేసుకోవాలి. మట్టి సున్నలు వేసి మినపగుళ్ళు వేసి మిక్సీ పట్టి చేయడం కాకుండా దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తున్నాను. అదే పల్లీలు. ఇలాగ వేయించుకోవాలి. చూడండి, దూరగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అలాగే నేను పల్లీని కూడా వేయించుకుని పెట్టుకున్నాను. ఇది కొంచెం చల్లారినాక మిక్సీ పెట్టుకుందాం. మిక్సీ జార్లో మిరపగుళ్ళు వేసి వేయించినవి, అలాగే దాంట్లోనే పల్లీలు వేసి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. 2 యాలకులు వేసిన ఫ్లేవర్ కోసం. దీంట్లో ఒక కప్పు బెల్లం వేసాను. మిక్సీ పెట్టేసాను అన్నీ. చూసారా? ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందాం సున్నుండలాగా. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో చేసుకోండి, పెద్దవైనా చిన్నవైనా. రెడీ అయిపోయి సున్నుండలు చాలా బాగున్నాయి. స్వీట్ సరిపోయింది, కరెక్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు చాలా మంచిది, హెల్త్కి మంచిది. రోజు ఒకటి లడ్డు తినిపించాలి పిల్లలకి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేసి పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అందరికీ.